Puri jagannadha yathra తెలియనోళ్ళు అంటూ ఉండరు. మొత్తం ప్రపంచ ప్రసిద్ధి చెందింది ఈ రథయాత్ర. అంతెందుకు, శ్రీశ్రీ లాంటి కవి కూడా వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలంటూ కవితలు రాసిండు. మరి అంతటి ప్రసిద్ధి ఉన్న పూరి ఉత్సవాల్లో మూడు రథాలు తయారు చేస్తారు. ఈ మూడు రథాలు తయారు చేయడానికి ఎంత వుడ్ వాడతారో మీకు తెలుసా? అక్షరాల ఒక వెయ్యి డెబ్బై రెండు చెట్లను నరుకుతారు every year. Every year Hindu calendar ప్రకారం ఆషాఢ శుక్ల విదియ ఈ రోజు పూరీ జగన్నాథ యాత్ర స్టార్ట్ అవుతుంది. అంతకు రెండు నెలల ముందల ఈ రథాల తయారీ అనేది ప్రారంభం అవుతుంది. పూరికి సమీపంలో ఉన్న అడవుల్లోకి వెళ్ళి ఒక వెయ్యి డెబ్బై రెండు చెట్లని నరికి వాటి కాండాల వరకు పూరికి తీసుకొస్తారు. కరెక్ట్ అక్షయ తృతీయ రోజు రథాల తయారీ అనేది స్టార్ట్ చేస్తారు. ఈ ఒక వెయ్యి డెబ్బై రెండు కాండాల్ని రెండు వేల నూట ఎనభై ఎనిమిది ముక్కల కింద కట్ చేస్తారు. ఇందులో ఎనిమిది వందల ముప్పై రెండు ముక్కల్ని జగన్నాథుడి రథం కోసం వాడతారు. ఏడు వందల అరవై మూడు ముక్కల్ని ఈ జగన్నాథుడి అన్న బలరాముడి రథం కోసం వాడతారు. ఐదు వందల తొంభై మూడు ముక్కల్ని ఈ జగన్నాథుడు, బలభద్రుడు వీళ్ళ చెల్లెలు సుభద్రాదేవి రథం కోసం వాడతారు. ఇట్లా మొత్తం ఈ రథయాత్రలో పదమూడు వేల క్యూబిక్ ఫీట్ల వుడ్డు అవసరం పడుతుంది. ఈ రథయాత్ర పూర్తయినాక ఈ రథాల్ని మొత్తం కూల్చి కుప్పలు చేస్తారు. ఆ ముక్కల్ని తీసుకెళ్లి పూరి వంటశాలలో వంటకలపగా వాడతారు.